అందరికీ నమస్తే అండి. మా జగనన్న టీవీ 9కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మళ్ళీ పచ్చి అబద్ధాలు మొదలెట్టాడు. ఎంత చక్కగా గుర్తుని చెప్తున్నాడంటే, రజనీగంధం గారు అడిగిన ప్రశ్నలకి తడుముకోకుండా, ఒక నిమిషం లేట్ అయినా పర్లేదు కానీ తడుముకోకుండా సమాధానం చెప్పాడు. ఒకసారి వినిపిస్తాను చూడండి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి ఒరిజినల్ డాక్యుమెంట్లు ప్రభుత్వం దగ్గర ఉంటాయా, భూమి ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆయన దగ్గర ఉంటాయంటే దానికి జగన్మోహన్ రెడ్డి చెప్పే సమాధానం ఒకసారి వినిపిస్తాను చూడండి.
ఇంకొకటి, ఈ పర్టికులర్ పాయింట్ లో ఉన్న ఒక అనుమానం ఏంటంటే, భూమి హక్కుదారులు ఎవరైతే ఉన్నారో, వాట్ ఎవర్ మీరు తీసుకొస్తున్న కొత్త సంస్కరణల ద్వారా బ్యాంక్ లోన్కి వెళ్ళలేరు. బ్యాంక్ లోన్ వెళ్తే గనక ఒరిజినల్ డాక్యుమెంట్, సరే మీరు ఒరిజినల్ డాక్యుమెంట్లు ఉంటాయని క్లారిఫై చేశారు, బట్ చాలా
బ్యాంక్ లోన్ ఇన్ఫాక్ట్ ఇవన్నీ జరిగిన తర్వాత నీకు బ్యాంక్ లోన్ బికమ్స్ ఈజియర్. ఇవి జరిగిన తర్వాత అవును, బ్యాంక్ లోన్ బికమ్స్ ఈజియర్.
క్రాస్ వెరిఫికేషన్ అవసరం లేదంటారు.
నువ్వు క్లీన్ టైటిల్తో క్లియర్.
సరే, చెప్పేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఒరిజినల్ డాక్యుమెంట్లు ఇచ్చేస్తామని చెప్పేసి చెప్తున్నాడు. నమ్మమాకండి. ఎందుకంటే గతంలో కూడా అమరావతి విషయంలో నేను కొంప ఇక్కడే కట్టుకుంటున్నాను, రాజధాని ఇక్కడే ఉంటుంది, రాజధాని ఎక్కడికే పోదన్నాడు. నాకు 25కి 25 మంది ఎంపీలు ఇవ్వండి, ప్రత్యేక హోదా తాడుకట్టు లాక్కొచ్చేస్తానన్నాడు, పోలవరం కంప్లీట్ చేస్తానన్నాడు, మద్యపాన నిషేధం అన్నాడు, సిపిఎస్ రద్దు అన్నాడు. అలాగే అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మన చేతిలో జిరాక్స్ పెడతాడు. అప్పుడు మనం చక్కగా వర్షాకాలం వచ్చినప్పుడు ఆ వర్షపు నీటిలోని పడవలు చేసుకుని ఆడుకోవడం మాటలతో. జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా మన ఆస్తులు దొబ్బేసే ప్రయత్నం చేస్తున్నాడు. ప్రజలందరూ గమనించండి. ఈ ఇంటర్వ్యూలో కూర్చుని నిన్న మాట్లాడతాడు, సొలువు ఉపన్యాసాలు అలాగే మాట్లాడతాడు. ఆ మాటలు నమ్మేవంటే మన చేతికి చెప్పే వచ్చింది. అందరూ ఒకసారి గమనించుకోండి.